की. रात्रंदिवसा देवा तुमची मूर्ती ध्यानात, त्याच्या लागे नो अंतो, स्वप्नाके आले माझे గురుదేవా దత్తా, స్వప్నాకే ఆలే माझे గురుదేవా దత్తా. స్వామిని రాత్రి స్మరించుకుంటూ పడుకుంటే చాలు, మనకి ఆ దత్తాత్రేయ స్వామి స్వప్న దర్శనం ఇస్తారండి. సరే, 38వ అధ్యాయం శ్రీ గురు చరిత్ర. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ సూలడు భీము తెచ్చుకున్న భాస్కర శర్మకి ఆ శ్రీగురుడు తను సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరుడే అని ఆ లీల మనకు ఎంతో అద్భుతంగా తెలియచెప్పారు. కాబట్టి నాకు అది లేదు ఇది లేదు అనకుండా స్వామికి మనసు ఉంటే చాలు, మనకు భక్తి ఉంటే చాలు, స్వామికి అంటే మన మీద అపారమైన ప్రేమ ఉంటుంది అని అధ్యాయంలో అద్భుతంగా చెప్పారు. వినేద్దాం. నామధారకుడు అడిగాడు, స్వామి, శ్రీగురుడు ఉపదేశించిన కర్మానుష్ఠాన రహస్యం మీ నుండి విని ధన్యుడయ్యాను. కర్మానుష్ఠ రహస్యాలు చెప్పారు కదా 36 అధ్యాయంలో. కానీ ఇంక నుంచి దయచేసి మళ్ళీ ఏం జరిగిందో ఈ వృత్తాంతం చెప్పండి స్వామి అని చెప్పి వేడుకున్నాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు, నాయన, నీ వంటి గురుభక్తుడు శ్రోత లభించినందువల్లే నా జన్మ కూడా ధన్యమైంది. శ్రీ గురుచరిత్ర తనివి తీరా స్మరించుకునే భాగ్యం నాకు కలిగింది అంటున్నాడు. మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను, ఆ ప్రమీల రాణి గారు నన్ను అడగకపోతే నేను ఇది చెప్పే సాహసం చేసేదానికి లేదు. ఎందుకంటే ఎంతోమంది ఉన్నాయి కదా, ఎందుకులే అనుకున్నాను కూడా నిజంగా. కానీ ఆ తల్లితోనే సాక్షాత్తు దత్తాత్రేయుడే చెప్పించి నాకు ఇది ఇంతటి అవకాశాన్ని ఇచ్చాడు. కాబట్టి నేను కూడా గురుచరిత్రని తనివి తీరా స్మరించుకునే భాగ్యాన్ని, తనివి తీరా పారాయణ చేసుకునే అదృష్టాన్ని నాకు ప్రమీల ద్వారా ఇచ్చాడు. జై గురు దత్తమ్మ. కాబట్టి శ్రీగుడి కీర్తి అన్ని దిక్కులా వ్యాపించడం వల్ల ఆ శ్రీమంతుడైన గురుభక్తులు ఎందరో గంధర్వపురం వచ్చి వారికి భిక్ష, వారి ప్రీతి కోసం బ్రాహ్మణ సంతర్పణలు చేస్తూ ఉన్నారు. ఎంతోమంది గానగాపురంలో భిక్ష చేస్తూ ఉంటారు అని చెప్పాం, తీసుకుంటూ ఉంటారని చెప్పాం. ఇంకా ఒకసారి కాశ్యప గోత్రానికి చెందిన భాస్కర్ శర్మ అనే అతను పేద బ్రాహ్మణుడు, అతను కూడా స్వామికి భిక్ష ఇవ్వాలి అనిపించింది. సరే, ఏం చేయాలి, అంత డబ్బులు లేవు. మరి వాళ్ళేమో కొంతమంది వందల మంది వేల మందికి భోజనాలు పెడుతున్నారు, ఇతని దగ్గర ఆర్థిక స్తోమత లేదు. అప్పుడు సరే, ఏమైనా పర్వాలేదు, నేను తీసుకెళ్ళి ఒక్కరికైనా అన్నం పెట్టగలుగుతాను కదా అని ముగ్గురు సరిపడా ధ్యానం అంటే దాన్ని మాత్రమే తీసుకెళ్ళాడు, మూట కట్టుకొని తీసుకొచ్చాడు. అప్పుడు శ్రీగుడికి నమస్కరించి, ఆ స్వామితో మనసులో అనుకుంటున్నాడు. కానీ ఆ రోజు అందరితో పాటు అతన్ని కూడా ఎవరో అందాని సంతర్పణకి భోజనానికి పిలిచారు. అతడు తను తెచ్చుకున్న మఠంలో ఆ మూల మూట ఉంచేసి భోజనానికి వెళ్ళాడు. ఇంకా ఆ రోజు అలా అలవాటు అయిపోయింది. ఆ మూట మాత్రం పక్కనే ఉండిపోయింది. 3 నెలలు గడిచిపోయినాయి. అతను చూసిన బ్రాహ్మణులంతా కూడా, ఏమయ్యా బ్రాహ్మణుడు, అసలు నువ్వు వచ్చినందుకు, నువ్వు చేస్తుంది ఏమిటి? భగవంతుడికి ఆయన అంటే శ్రీగురుడికి భిక్ష ఇవ్వాలని వచ్చి నువ్వు ఇలా రోజు ఎవరో పెట్టిన భోజనం తింటున్నావు, ఏం నీకు ఇంకా ముహూర్తం కుదరలేదా ఏంటి? పోనీలే, ఇక్కడ జరుగుతున్న సంతర్పణలో బాగా తిని భోజనం చేసి ఇప్పుడు నువ్వు లావెక్కావు, నీకు ఇంటి వద్ద కంటే ఇక్కడే బాగున్నట్టుంది, నీకు సిగ్గు వేయడం లేదా అని ఎగతాళి చేయసాగారు. కొంతమంది అలాగే చేస్తారండి. వాళ్ళ బతకరు బతకనివ్వరు. వాళ్ళు తింటూ ఉంటే కూడా వీళ్ళు తిన్నట్లాగా ఫీల్ అయిపోయేసి బాధపడిపోతూ ఉంటారు. వాళ్ళు ఎవరు వచ్చిన జీవితం వాళ్ళది అని కూడా అనుకోరండి. కాబట్టి ఆ రోజుల్లో కూడా అలాగే ఉన్నారు. అప్పుడు ఆ పాపం భాస్కరశర్మ పేదవాడు, ఏం చేయలేడు. సరే స్వామికి పెట్టాలని తపన మాత్రమే ఉంది, అన్ని మాటలు అంటున్నా కూడా నన్నేమీ కాదులే అన్నట్టు పట్టించుకోకుండా కాలక్షేపం చేస్తున్నాడు. అతనిపై ఇటు విమర్శలు నిష్ఠూరాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఒకనాడు ఆ విషయం శ్రీగురుడికి తెలిసింది. ఆయన తెలీదా? సర్వం తర్యామి సర్వజ్ఞాని అని తెలీదా? అది ఆయన సహించలేక తన భక్తుణ్ణి ఏమన్నా అంటే ముందు ఎవరు క్షమించినా క్షమించకపోయినా, బాధపడినా బాధపడకపోయినా భగవంతుడు మాత్రం మనల్ని ఎవరైనా ఏమన్నా అంటే భగవంతుడు ఊరుకోడండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఆయన తెలిసి బాధపడి, నాయనా నీవు రేపు ఇక్కడే స్వయంగా వంట చేసి మాకు భిక్ష సమర్పించు అని ఆదేశించారు. అతడు అంగీకరించి మరుసటి రోజు తెల్లవారుజాము నిద్రలేచి నెయ్యి పెరుగు అన్నీ సమకూర్చుకుని స్థాన అనుష్ఠానాలు పూర్తి చేసుకుని తాను తెచ్చిన ఆ సోలెడు బియ్యంతోనే వంట చేస్తున్నాడు. ఆ సమయంలో వేరొక భక్తుడు వచ్చి, నేను భిక్ష ఇస్తాను స్వామి, మీకు అన్ని పదార్థాలు సిద్ధం చేసుకుని మిమ్మల్ని ఆహ్వానించడానికే వచ్చాను అంటే, లేదు లేదు, నేను ఈరోజు భాస్కరశర్మ ఇచ్చే భిక్షే తీసుకుంటాను, మరుసటి రోజు నువ్వు ఇవ్వు అని అన్నారు. అతడు బాధపడి నిరుత్సాహపడి, అయ్యో భాస్కరశర్మ వండిన దాంట్లో ఒక్కొక్కరికి ఒక మెతుకైనా సరిపోతుందా, కనీసం ఈ స్వామి పెట్టడానికైనా సరిపోతుందా అని దరిద్రుడు అవి ఇవన్నీ తిట్టుకున్నాడు. పాపం ఈరోజు ఎవరింటికి వాళ్ళు భోజనం చేయాల్సిందే అనుకున్నారు. ఇంకా అందరూ అతను వెనుకకు మరలాడు. శ్రీగురుడు ఆ మాటలు విని అతనికి అక్కడున్న వారందరికీ ఇలా చెప్పారు, ఇదిగో ఈరోజు భాస్కరశర్మ భిక్ష ఇస్తారు, మీరెవ్వరు కూడా భోజనానికి ఎక్కడికి పోవడానికి వీల్లేదు, మీరందరూ మీ భార్యతోనూ మీ బిడ్డలతోనూ సహ కుటుంబంతో సమేతంగా అందరూ వచ్చి భోజనం చేయాలి.
అందరూ పోండి, వెళ్ళి స్నానం చేసి రండి అని చెప్పారు. అందరూ ముఖముఖాలు చేసుకొని స్వామి మాట చెప్పిందే నవ్వుతున్నారు. ఈ దరిద్రుడు తెచ్చుకుంది కొంచెం బియ్యం అయితే ఇంతమంది వచ్చి భోజనం చేయమంటున్నారు, ఇదేం సరిపోతుంది అనుకుంటూ స్నానాలకు వెళ్ళిపోయారు అందరూ. ఇంతలో శ్రీగురుడు భాస్కర శర్మతో, నాయన కొద్దిసేపట్లో అందరూ వస్తారు, పో తొందర తొందరగానే సిద్ధం చేయి అని చెప్పారు. అతను వెంటనే మరో పొయ్యి కూడా వెలిగించి వంటకాలంతా సిద్ధం చేసి అంతా సిద్ధమైందని స్వామికి విన్నవించాడు. అప్పుడు స్వామి నది ఒడ్డున ఉన్న ఇతర బ్రాహ్మణులందరినీ ఆహ్వానించమని భాస్కర శర్మను ఆదేశించాడు. అతడు అలాగే వెళ్ళి చెప్పగానే వాళ్ళ పక్క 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 నవ్వి, ఏమయ్యా పో, శ్రీ గురుడు చెప్పారో మీరేమో నువ్వేం తీసుకొచ్చావు, మేము తిన్నట్లే, ఈ రోజున మేమేదో మా ఇళ్ళకి వెళ్ళి ఉన్నదేదో మేము భోంచేస్తాంలే, పోవయ్యా అన్నాడు. నువ్వు శ్రీగుడికి ఒకరిని పెట్టు, కడుపు నిండా చాలు అన్నారు. ఇంకా ఆ మాట మళ్ళీ భాస్కర శర్మ తిరిగి వచ్చి వారందరూ ఎగతాళి చేసిన విషయాన్ని శ్రీగుడికి చెప్పారు. అప్పుడు నాయన, మాకు బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయడం సమ్మతమే, కానీ మేము ఒక్కరమే భిక్ష తీసుకోం కదా అన్నారు. స్వామి నోటి మాట తప్పకుండా జరిగి తీరుతుందని దృఢ విశ్వాసం గల భాస్కర శర్మ అది నిరూపించుకోదలిసి దీనంగా, స్వామి నేనేం చేసేది, నేను మీరు ఆజ్ఞాపించిన ప్రకారం ఎంత బలవంతం పెట్టినా రాలేదు సరికదా, నన్ను వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు స్వామి అన్నారు. అప్పుడైనా ఒక శిష్యుని పంపించి, వెళ్ళు, నది వద్దన వాళ్ళంతా ఉన్నారు, వెంటనే ఆ బ్రాహ్మణులంతా తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. అతడు పరుగుడు పోయి శ్రీగురుని ఆజ్ఞగా స్వామి రమ్మంటున్నారు రండి అనేసి ఆహ్వానించాడు. ఇంకా తప్పదు కదా, స్వామి పిలిచాడు, గురువు ఆజ్ఞకు ఏమీ లేదు, ఇంకా గురువు ఆజ్ఞ ఇచ్చాడు రమ్మని అందరూ చెప్తే అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏమయ్యా బ్రాహ్మణోత్తములారా, మీరందరూ మీ భార్య బిడ్డలు తీసుకుని మఠానికి రావాలని చెప్పాను కదా, ఈరోజు ఇక్కడ 4000 మందికి సమారాధన చేయాలి, అందరూ విస్తళ్లలో అన్నం కట్టుకొని పోవాలి అని భాస్కర శర్మతో, ఏమయ్యా చూస్తావేంటి, లేచి నమస్కరించి అందరిని ఆహ్వానించు అన్నారు. అతను వెంటనే లేచి నమస్కరించి వారందరూ సకుటుంబ బంధుమిత్రులతో కలిసి నేను పెట్టే భోజనాన్ని భోంచేయమని చెప్పేసి నన్ను కృతార్థుని చేయమని వేడుకున్నాడు. వారిలో కొందరు బ్రాహ్మణులు మళ్ళీ నవ్వుతున్నారు. ఓరి వెర్రి బ్రాహ్మణుడా, సిగ్గు లేకుండా తగదు అనుకుంటా వచ్చి నువ్వు పిలిస్తే వచ్చామటయ్యా, నీవు చేసింది ఒక్కొక్కరికి ఒక మెతుకైనా సరిపోదు కదా అన్నారు. కొందరు పెద్దలు ఎందుకు అలా అంటారు వాళ్ళని, అలా ఏమనద్దు, అతను నిందించవద్దు, ఇతనిలో అతని దోషమేమి లేదు, శ్రీగురుడు చెప్పాడు, గురువాక్యం ఒక్కటే తరింపు చేయగలదని అతను నమ్మాడు, గురు పాదాలు పట్టుకున్నాడు, మీరెందుకు అతను ఎగతాళి చేస్తారని కొంతమంది చెప్పారు. ఇంకా భాస్కరుడు శ్రీ గురుపాదాలను పూజించి ఆయనకు హారతిచ్చి విస్తర్లు వేశాడు. అప్పుడు గురువాజ్ఞ కోరాడు.
అంతటా శ్రీగురుడు అతనికి ఒక వస్త్రం ఇచ్చి దాన్ని వంటకాలపై కప్పమని ఆదేశించారు. అతను అలా చేయగానే శ్రీగురుడు తమ కమండలంలో నీరు అభిమంత్రించి ఆ వస్త్రంపై చల్లి వస్త్రం తీయకుండా వడ్డన చేయమని ఆదేశించారు. వెంటనే భాస్కర శర్మ మరికొంతమంది ఆ వస్త్రం కింద నుండి పళ్ళాలతో వంటకాలు తీసుకుని తిరిగి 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 వడ్డిస్తున్నారు. నెయ్యి కూడా కావాల్సినంత దారగా పోస్తూనే ఉన్నారు. అది చూసి భక్తులందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఏంటి తను తెచ్చుకుంది సోలెడు బియ్యం అయితే ఇంతమంది ఏంటి ఇలా తింటున్నారు అనిపించింది. తర్వాత శ్రీగురుడు మిగిలిన వారంతా ఆపోసనం తీసుకొని భోజనం చేయడం మొదలుపెట్టారు. భాస్కర్ శర్మ ఒక్కొక్కరి వద్దకు వెళ్ళి నెమ్మదిగా కూర్చుని భోజనం ఎలా ఉంది, భోజనం బాగుందా అని తృప్తిగా మీరు భోజనం చేయండి అని కావలసిన వాళ్ళకు నెయ్యి అదంతా వేసి కొసరి కొసరి వడ్డిస్తున్నాడు భాస్కర్ శర్మ. ఇంకా భోజనాలు అయ్యాక అందరికీ తాంబూలాలు ఇచ్చి స్త్రీలకు పిల్లలకు అన్ని వర్ణాల వారికి బంతులు బంతులుగా కూర్చోబెట్టి వడ్డన చేశారు. చీరలు అంటే చివరకు ఊరిలో విచారించి అందరూ భోజనం చేసేశారు, ఇంకెవరూ లేరు చేయడానికి అని నిర్ధారణ చేసుకున్నాక అప్పుడు ఆ శ్రీగురుని ఆజ్ఞ తీసుకొని అప్పుడు భాస్కర్ శర్మ ఆ గురుప్రసాదాన్ని స్వీకరించాడు. అప్పుడు అతను వెళ్ళి చూసి అప్పుడు అతను వెళ్తే అతను వండిన వంటకమంతా అలాగే ఉందని స్వామికి వచ్చి చెప్పాడు. పో నాయన, దాన్ని జలచరాలకు నదిలో వేయిపో అన్నారు. అతడు అలానే చేశాడు. కొద్దిపాటి అన్నంతోనే వేలాది మందికి గొప్పగా సమారాధన జరగటం వలన గురు మహిమ అందరికీ తెలిసింది. శ్రీగురుడు సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరుడేనని వారి అనుగ్రహానికి పాత్రులైన వారికి ఎట్టి కొరత ఉండదని అందరూ కీర్తించారు. అప్పుడు శ్రీగురుడు భాస్కర శర్మను ఆశీర్వదించి ఇంటికి పంపివేశారు. శ్రీగురుని కీర్తి మరొక్కసారి అన్ని దిక్కులా మారు మ్రోగిపోయింది. శ్రీ దత్తాయ గురవే నమః, శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః, శ్రీ నృసింహ సరస్వతి నమః. కాబట్టి సాక్షాత్తు శ్రీ గురుడు అన్నపూర్ణేశ్వరుడే. నిత్యానందకరి వర భయకరి సౌందర్య రత్నాకరి నిర్దూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ, భిక్షాం దేహి చ పార్వతీ. కాబట్టి ఇక్కడ ఆ యొక్క శ్రీగురిని నమ్ముకుంటే, దత్తాస్వామి నమ్ముకుంటే, మహాత్ములు నమ్ముకుంటే కాలేదంటూ ఏమీ లేదు. అందుకే బాబావారు ఏం చెప్పారు, నా భక్తుల ఇంట్లో లేమి అనే శబ్దమే పడుచూపుదన్నారు. నిజంగా నీ నలుగురు భోజనాలకు వస్తే ఎట్లా చాలేదు అనుకోవద్దండి. కొంచెం ఊది తీసుకెళ్ళి ఆ యొక్క ప్రసాదంలో పెట్టండి, నీకు వందల మందికైనా సరిపోతుంది. ఇది ఆ రోజే కాదు, ఈ రోజుల్లో కూడా జరుగుతుంది. బాబా సత్యతలో కూడా మనకు ఇలాగే జరిగింది. కాబట్టి మహాత్ములు మనకి వాళ్ళ అన్న మాటలు మంత్రాలై పనిచేస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఎప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినా ఈ ఎవరైనా వచ్చినా కూడా లేదు అనే శబ్దమే పడొచ్చు బుద్ధ భగవంతుని నమ్ముకున్న వాళ్ళకు అలా ప్రార్థించి అండ్ ఆ ఊది వచ్చి. అందుకే ఒక పెద్ద పెద్ద కార్యక్రమాలు కొంచెం ఊది తీసుకెళ్ళి ఆ కప్పిన వస్త్రాల మీద వేస్తారండి. కాబట్టి వేల మంది వచ్చి అక్కడ భోజనం చేసినా తరగకుండా అక్షయ పాత్రలాగా ఉంటుందండి. తనకి మనకి ఉదాహరణే ఈ భాస్కర్ శర్మ ఈ యొక్క అధ్యాయం మనకు తెలియజెప్పింది. కాబట్టి మీరందరూ కూడా గురువు అనుగ్రహాన్ని పాత్రలు అవ్వాలి, ఆ దత్తస్వామి అనుగ్రహాన్ని కృపకు పాత్రలు అవ్వాలి, మనమంతా కూడా ఒక మహా అన్నపూర్ణమ్మలు అవ్వాలని కోరుకుంటూ జై గురుదత్త.